ఒక అడవిలో ఒక పేద పిచ్చుక ఉండేది. పెళ్లిడికొచ్చిన ఆ పిచ్చుక తన స్తోమతకి తగ్గట్టుగా ఒక చెట్టు మీద గూడు కట్టుకొని పగలంతా ఆహారం సంపాదించుకుంటూ రాత్రివేళ తన గూటిలోని మంచంలో పడుకొని విశ్రాంతి తీసుకుంటూ అలా తన జీవితాన్ని గడిపేస్తుంది. ఒకరోజు రాత్రి మంచం మీద పడుకుంది. కాని నిద్ర పట్టట్లేదు. మంచం మీద అటూ ఇటూ దొర్లుతూ ఉంది. ఏమైంది నాకీరోజు? ఎంత పడుకోవాలని ప్రయత్నం చేసినా కళ్ళు మూతలు పడటం లేదు. నిద్రదేవత నా దగ్గరికి రావటం లేదు. దాదాపుగా అరగంట నుండి పడుకోవాలని ప్రయత్నం చేస్తున్నా నిద్ర పట్టట్లేదు. ఇలా కాదు, వెళ్ళి ఆ కిటికీ దగ్గర నిలబడతాను. చల్లగా వీచే గాలికి తొందరగానే నిద్రొస్తుంది అనుకుంటూ మంచం మీద నుండి లేచి తెరచి ఉన్న కిటికీ దగ్గరికి వస్తుంది. బయట వాతావరణాన్ని చూస్తుంది. నీలిరంగు ఆకాశం, తెల్లగా పాలనురగలా మెరుస్తున్న వెన్నెల వెలుగులు, వీస్తున్న గాలి చల్లగా తాకుతూ అలా ముందుకు వెళ్ళిపోగానే ఒక్కసారిగా ఆ పిచ్చుక చుట్టూ చల్లదనం అలుముకుంది. పిచ్చుక మైమరచిపోతూ కళ్ళు మూసుకుంది. అంతే, ఆ మూసుకున్న కళ్ళలో తాళి పట్టుకుని నవ్వుతున్న కాకి కనిపించింది. ఒక్కసారిగా పిచ్చుక కళ్ళు తెరిచింది. చిచ్చి, ఈ నల్లోడేంటి నా కళ్ళ ముందు? అది తాళి పట్టుకుని నవ్వుతూ వచ్చి నిల్చున్నాడు. కొంపదీసి నేను వాడికి పడిపోతున్నానా? చచా, ఆ నల్లోడికి పడిపోవడం ఏంటి? వాడి కలరేంటి, నా కలరేంటి అనుకుంటూ ఉండగా తన గూటికి కొద్ది దూరంలో ఉన్న కాకి గూటిలో నుండి
నేను తన్ని చేసుకోను, నాకు నచ్చలేదు, నేను చెప్పేది వినమ్మా
అనే మాటలు వినిపిస్తూ ఉంటాయి. వాటిని వింటూ పిచ్చుక ఇలా అనుకుంది. ఆ కాకిగాడి పెళ్లిగోలనుకుంటాను. అయినా నాకెందుకొచ్చిన తలనొప్పి? ఈ విషయంలో మాత్రం మనం అదృష్టవంతులం. మనకెవరూ లేరు పెళ్లి చేసుకోమని ఒత్తిడి తీసుకొచ్చేవాళ్లు అనుకుంటూ పిచ్చుక ఏడుస్తుంది. బహుశా తనకి తన తల్లిదండ్రులు గుర్తొచ్చి ఉంటారు. కారుతున్న కన్నీళ్లతోనే వెళ్లి మంచంలో పడుకుంది. అలా ఏడుస్తూనే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. సరిగ్గా అప్పుడే ఒక కాకి తాళి పట్టుకుని తన గూడులో నుండి బయటకొచ్చి కొమ్మ మీద వాలింది. పిచ్చుక గూటి వైపు చూస్తూ,
ఇంకా ఆలస్యం చేయకూడదు. ఎలాగైనా రేపు పిచ్చుకకి నా మనసులోని మాట చెప్పాలి. లేదంటే అమ్మ కాకి నాకు ఇష్టం లేని వాళ్లతో నా పెళ్లి చేస్తుంది. వామ్మో, అప్పుడు నేను మనసున ప్రేమించిన నా పిచ్చుకకి ద్రోహం చేసిన వాణ్ణవుతాను. నేను పిచ్చుక దృష్టిలో హీరోలా ఉండాలని ఆశపడుతున్నా. ఇన్నాళ్లుగా తన మీద నాలో దాచుకున్న ప్రేమని చెప్పకపోవడం తప్పు నాదే అవుతుంది.
అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తల్లి కాకి గూటి గుమ్మం దగ్గరికి వచ్చి కొడుకు కాకిని పిలిచింది. కొడుకు కాకి మరొక మాట మాట్లాడకుండా తాళిని కనిపించకుండా పట్టుకుని గూటిలోకి వెళ్తాడు.
తల్లికాకి కూడా లోపలికొచ్చి ఎవరి మంచంలో వాళ్ళు పడుకున్నారు. మరుసటి రోజు పూర్తిగా తెల్లారింది. అన్ని పక్షుల కంటే పిచ్చుక ముందు లేచి తినే ఆహారం కోసం గూటి నుండి బయలుదేరింది. అది చూసిన కాకి కూడా పిచ్చుక వెనకాలే వెళ్తూ ఉంది. పిచ్చుక తన వెనక వస్తున్న కాకిని గమనించింది. వీడేంటి, నిన్నటి వరకు అక్కడెక్కడ ఉంటూ నన్ను గమనిస్తూ ఉండేవాడు, ఏకంగా ఈరోజు నా వెనకాలే వస్తున్నాడు, ఏంటి సంగతి అనుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉండగా కొద్ది దూరం వెళ్ళిన తరువాత పిచ్చుక వెనక్కి తిరిగి చూస్తే కాకి కనబడలేదు. పిచ్చుక కొంచెం కంగారు పడుతుంది. చుట్టూ తిరిగి చూస్తుంది. ఎక్కడా కాకి కనిపించలేదు. ఏదో సరదా కోసం అయ్యుంటుంది. అయినా నేను కాకి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తున్నట్టున్నాను. వద్దొద్దు, నేను ఒక అనాథ పిచ్చుకని, అమ్మా నాన్న లేని పిచ్చుకని. సంబంధం చేసుకునే వాళ్ళు వెనుక ముందు ఎవరైనా ఉన్నారా లేరా, మంచి చెడులు చూసుకోవడానికి అనుకుంటారు. నాకు అలాంటి వాళ్ళెవరూ లేరు కదా అని బాధగా అనుకుంటూ దిగులుగా ముఖం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ముందుకు వెళ్తున్న పిచ్చుకకి దాహం వేస్తూ ఉంది. నీళ్లు తాగాలని ఆ అడవిలో పారుతున్న సెలయేరు దగ్గరికి వస్తుంది పిచ్చుక. అక్కడ నీళ్లు తాగుతూ ఉండగా ఒక ఆకులో కుంకుమ, మరొక ఆకులో పసుపు, ఇంకొక ఆకులో తాళిబొట్టు వస్తూ కనిపిస్తాయి. వాటిని పిచ్చుక తీసుకుని ఒడ్డున పెడుతుంది. తాళిబొట్టు మాత్రం పట్టుకుని వీటినెవరు పంపించుంటారు అనుకుంటూ దిక్కులు చూస్తూ ఉంది. పిచ్చుక ముందుగా గులాబీ పువ్వు పట్టుకుని కాకొస్తుంది. కాకిని చూసి పిచ్చుక సంతోషిస్తుంది. వీటిని
అవును, వాటిని నేనే పంపించాను పిచ్చుక. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నిన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను. నాకొక్క అవకాశం ఇచ్చి చూస్తావా? గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను.
అంటూ గులాబీ ఇవ్వబోతుంది కాకి. ఆ మాట విని పిచ్చుక ఏమీ మాట్లాడలేకపోతుంది. ఆలోచనలో పడుతుంది. తనలో తాను తనతో తను మదన పడుతుంది, తపన పడుతుంది. కాకికి ఒకటే టెన్షన్గా ఉంది, పిచ్చుక ఒప్పుకుంటుందో లేదోనని. కాసేపటి తరువాత పిచ్చుక నవ్వుతూ ఆ పువ్వుని తీసుకొని కాకి చెవిలో పెట్టింది. ఇద్దరూ నవ్వుకుంటారు. కాకి అందమైన పిచ్చుకని తీసుకుని తన గూటికి వెళ్తుంది. అక్కడ తల్లి కాకికి కొడుకు కాకి అర్థమయ్యేలా చెప్పి పిచ్చుకని పెళ్లి చేసుకోవడానికి అనుమతి కోరింది. తల్లి కాకి పిచ్చుకని చూసి మనసారా కాకి పిచ్చుకల పెళ్లికి ఒప్పుకుంది. ఒక రోజున కాకి పిచ్చుకల పెళ్లి బ్రహ్మాండంగా జరుగుతుంది.
అది రాత్రి సమయం. నిశ్శబ్దంగా భయంకరంగా ఉన్న అడవి ప్రాంతంలో కాకి పిచ్చుక రెండు కలిసికట్టుగా కంగారు పడుతూ దిక్కులు చూస్తూ ముందుకు వెళ్తుంటాయి. కాకి, నాకు చాలా భయంగా ఉంది.
భయమెందుకే పిచ్చుక? నిన్ను తీసుకెళ్తుంది నిన్ను మనసారా ప్రేమించిన కాకి. నాతో రావటం ఇష్టం లేదా నీకు?
అది మాట కాకి, ఇష్టం లేకపోతే ఇంత రాత్రిపూట ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎందుకు వస్తానో చెప్పు
సర్లే పిచ్చుక, అలా అంటే నేను కూడా మా అమ్మ నాన్నల్ని వదిలిపెట్టి రావటం లేదా చెప్పు
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటారు. అలా కొద్ది దూరం వెళ్ళిన తరువాత ఎత్తైన ఒక చెట్టు మీద తాళం ఉన్న ఒక గూడు కనిపించింది. ఆ గూటి దగ్గరికి చేరుకొని భయం భయంగా దిక్కులు చూస్తూ కాకి గబుక్కున తాళం తీసింది. కాకి పిచ్చుక రెండూ ఆ గూటిలోకి వెళ్ళాయి. పిచ్చుక తిరిగి తలుపేసుకుంది. కాకి క్యాండిల్ వెలిగించి ఒక టేబుల్ మీద పెట్టింది. ఆ వెలుగులో పిచ్చుక ఆ గూటిని పరిశీలనగా చూస్తుంది. కొత్త కాపురానికి కావలసిన సామాన్లన్నీ ఆ గూటిలో కనిపిస్తాయి. ఈ గూడెవరిది కాకి?
ఎవరితో అయితే నిన్నెందుకు తీసుకొస్తాను చెప్పు? మన పెళ్లి తరువాత మనం ఇక్కడే ఉండేది. పెళ్లి తరువాత నువ్వెలాంటి ఇబ్బంది పడకూడదని అన్నీ ముందే సమకూర్చాను పిచ్చుక. నువ్వు వచ్చి దీపం పెట్టి వంటగది చూసుకుంటే చాలు, మిగతాది నేనే చూసుకుంటాను.
ఆ మాట విని పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంది. అది చూసిన కాకి,
ఏ పిచ్చుక, కూల్, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? నేనున్నాగా, అన్నీ నేనే చూసుకుంటాను.
ఆ నమ్మకంతోనే నేను నీతో వచ్చాను కాకి.
ఇప్పుడు మనం మేజర్స్, నాకు నీకు పెళ్లి చేసుకునే రైట్స్ వచ్చాయి. అందుకని మనం ఈ మాత్రం భయపడకుండా పెళ్లి చేసుకోవచ్చు, బారాత్ కూడా తీయించుకోవచ్చు.
మనం దొరికిపోతే?
నెవర్ పిచ్చుక, ఇలాంటి గూడుంటుందని ఎవ్వరికీ తెలీదు.
ఎప్పుడూ నాతోనే ఉండేవాడివి, ఎప్పుడు ఈ గూడు కట్టావు? నాకు ముందే చెప్పుంటే నేను కూడా నీకు సాయం చేసేదాన్ని కదా.
నీకు మన పెళ్లి రోజు సందర్భంగా ఈ గూడును గిఫ్ట్ ఇద్దామనుకున్నాను, కానీ ఈ లోపే ఇలా జరిగిపోయింది. అయినా ఏం జరిగినా మన మంచి కోసమే అనుకోవాలి కదా.
ఇద్దరం గాఢంగా ప్రేమించుకున్నాం, పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. కానీ పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు. ఫలితంగా పారిపోయి ఇలా వచ్చా. ఇది తప్పు కాదు కదా?
కాదు పిచ్చుక, ఏమాత్రం తప్పు కాదు. ప్రేమించుకున్న మన మనసులు పెళ్లి చేసుకొని కాపురం చేస్తూ కలిసికట్టుగా బతకలేవని పెద్దవాళ్ల అభిప్రాయం. అది తప్పని మన కాపురం చూశాక వాళ్లకే అర్థమవుతుంది.
అందుకే కాకి, నేను నిన్ను తప్ప మరొక పక్షిని నా భర్తగా ఊహించుకోలేను. ఆ పక్షితో జీవితం పంచుకోలేను. చావైనా బ్రతుకైనా నీతోనే.
నేను మాత్రం నిన్ను వదిలిపెట్టి ఉంటానా పిచ్చుక? అసలు బ్రతకగలనా? చూడు, గోరంత నా జీవితంలోకి కొండంత సంతోషాన్ని నింపే దేవత నువ్వు. అలాంటిది నిన్ను కాదని నేను మరొక పక్షిని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు చెప్పు?
అలా కాకి పిచ్చుక ఆ గూటిలోని కిటికీ దగ్గర కూర్చుని క్యాండిల్ వెలుగులో చల్లని వాతావరణంలో చిలిపిగా మాట్లాడుకుంటూ ఉన్నాయి. మరుసటి రోజున పిచ్చుక తల్లిదండ్రులు కాకి తల్లిదండ్రులు గొడవ పడుతూ ఉంటారు.
నా కూతురు పిచ్చుకకు ఏం తెలీదు, అమాయకురాలు. నీ కొడుకు కాకి ఏదో మాయ చేసి తీసుకెళ్లాడు. వాడి చేతులు పడిపోను, వాడి కాళ్లకు వణుకుడు రోగం రాను, వాడి కళ్ళల్లో సూదులు గుచ్చుకోను
అని తిడుతూ ఉంది పిచ్చుక తల్లి. కాకి తల్లి రివర్స్లో తిట్టడం మొదలెట్టింది.
నా ఫీలింగ్ కూడా అదేనే. నా కొడుక్కి అమ్మాయిలంటేనే పడదు. అలాంటిది ఏకంగా నీ కూతురు దాని వయ్యారాలు చూపించి నా కొడుకుని ముగ్గులోకి దింపుంటుంది. నీ కూతురు కాళ్ళు, కళ్ళు, చేతులు ఇలా అన్ని పనికి రాకుండా పోవాలి. ఇదే నా శాపం, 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 అంతే.
అలా ఇద్దరి తల్లిదండ్రులు ఒకరినొకరు శపించుకుంటూ ఉంటారు. కాకి పిచ్చుక తండ్రులు చెవులు మూసుకుని ఉంటారు. కాకి పిచ్చుక కొండ మీదున్న అమ్మవారి దగ్గర పెళ్లి చేసుకోవడానికి వస్తాయి. అక్కడ గ్రద్ద, చిలుక, పావురం అన్నీ బ్యాండ్ మేళం వాయిస్తూ ఉంటాయి. కాకి పిచ్చుక మెడలో మూడు ముళ్ళు వేసింది. తర్వాత అక్కడి నుండి బారాత్ తీసుకుంటూ ఊరేగింపుగా బయలుదేరి కాకి పిచ్చుక గుట్టి దగ్గరికి తీసుకొస్తారు.
ఏరా కాకి, బ్యాండ్ మేళం సరిపోయిందా? బారాత్ ఎలా ఉంది? చాలా thanks రా, చాలా బాగా గ్రాండ్గా ఏర్పాటు చేశావు. ఫ్రెండ్ అంటే నువ్వేరా. సరేరా, మనం రేపు మాట్లాడుకుందాం. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా. ఇక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సంతోషంగా ఉండండి.
అని చెప్పి గ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోయింది. పెళ్లి చేసుకున్న కాకి పిచ్చుకలు సంతోషంగా గూటిలో కబుర్లు చెప్పుకుంటూ ఉంటాయి.